భారత సైనిక చర్య విజయానికి మద్దతుగా గోదావరికి పట్టణంలోని చౌరస్తా నుంచి బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది తిరంగ యాత్రలో బీజేపీ నాయకులు పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కర్ర సంజీవ కాసిపేట లింగయ్య కందుల సంధ్యారాణి మెరుగు హనుమంత గౌడ్ బల్మూరు వనిత అమరేందర్ రావు విశ్వ హిందూ పరిషత్ నాయకులు విశంపల్లి వెంకన్న రామన్న కిషోర్ లాల్ రాటి ముస్లిం మైనార్టీ నాయకులు మాట్లాడుతూ విదేశీ శక్తులు భారత్ ను ఓడించాలనుకుంటున్నాయి ఎందుకంటే భారత్ ఆయుధ దిగుమతి మార్కెట్ తయారీ రంగంలో వారిని అధిగమిస్తుంది వారు భారత్ను స్వయం పూరోగత రక్షణ వ్యవస్థ కలిగిన దేశంగా మారడాన్ని కోరుకోవడం లేదు వారు నియంత్రించగల ప్రభుత్వాన్ని కేంద్రంలో చూడగలమంటున్నారు భారతీయ ప్రతిపక్షాలు నరేంద్ర మోదీ ఓడిపోవాలని కోరుకుంటున్నారు కానీ నరేంద్ర మోదీ పాకిస్తాన్కు మన దేశ సైనికులు వైమానిక రక్షణ వ్యవస్థలో పాకిస్తాన్కు ఉగ్రవాదులకు తీవ్రవాదులకు దిమ్మ తిరిగేలా చొక్కలు చూపిస్తూ కాలబైరాన్ని తీసుకొచ్చారు ఆపరేషన్స్ సింధురా విజయవంతం చేశారు తిరంగ యాత్రలో గోదావరికని పట్టణ వాసులు వ్యాపారవేత్తలు స్వచ్ఛంద సేవా సంఘాలు నాయకులు స్థానికులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు ఈ కార్యక్రమంలో ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పిడుగు కృష్ణ మహేష్ భాస్కర్ రెడ్డి నరహరి విశ్వాస్ సంజీవ్ రమేష్ ముక్కిలి రాజు పరుసమ్మన్న మండల అధ్యక్షుడు అపర్ణ బొమ్మయ సతీష్ కుమార్ పవన్ శేష్ కుమార్ మెరుగు నరేష్ తదితరులు పాల్గొన్నారు బోడకుంట సుభాష్ కుర్రం రాజేందర్ రాజ్ కుమార్ కుమార్ రవి ప్రవీణ్ పద్మ భరత్ భాస్కర్ రాకేష్ రమేష్ పృథ్వీ కళ్యాణ్ కుమార్ గౌడ్ సంజు మంద రాజేష్ రాయ్ చరణ్ వంశీ చంద్రయ్య దుర్గయ్య బీజేపీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు దేశం అంతా కూడా రోజు స్థిరంగా ర్యాలీలని నిర్వహించడం జరుగుతా ఉన్నది ఇవాళ సనాతన ధర్మం ఈ భారతదేశం మన సంస్కృతి ఒక్కటే చెప్తా ఉన్నది పురాణాల నుండి కూడా ఇప్పటి వరకు ఎక్కడైతే స్త్రీ కన్నీళ్లు పెట్టుకుంటదో ఎక్కడైతే స్త్రీకి అవమానం జరుగుతుందో అక్కడ యుద్ధాలు జరిగి రాజ్యాలు కూలిపోయినటువంటి చరిత్రని మనం పురాణాల నుండి చూస్తా ఉన్నాము సీత ఏడిస్తే లంక దహనం జరిగింది ద్రౌపది వస్త్రాపహరణం అవమానం జరిగితే కురుక్షేత్ర యుద్ధం జరిగింది ఇవాళ పహల్గామ్ లో స్త్రీల యొక్క నుదుటిన బొట్టున సింధూరాన్ని తుడిచేసి స్త్రీల యొక్క కన్నీళ్లకి కారణమైనటువంటి పాకిస్తాన్ ఉగ్రవాదులని అంతం చేయడం కోసం నరేంద్ర మోడీ గారు మరొక విష్ణుమూర్తి అవతారంలో ఈరోజు మన సైన్యాన్ని ఉపయోగించి తొమ్మిది స్థావరాలపై పాకిస్తాన్లో ఒకేసారి యుద్ధం చేసి ఈరోజు అంతం అందించడం జరిగింది ఇవాళ సైన్యానికి మేము సెల్యూట్ చేస్తా ఉన్నాము దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి దేశ ప్రజలందరి తరఫున హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము ఇవాళ భారత్ వైపు చూడాలంటే ఒక్కొక్కరికి ఇవాళ తడిసేటట్టుగా మోదీ సమాధానం చెప్పిండని చెప్పి సందర్భంగా గర్వంగా తెలియజేస్తూ ఈరోజు వర్ణాలు ఇవాళ తిరంగ ర్యాలీలో పాల్గొన్నందుకు వారికి హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం భారత్ మాతాకి సబ్బండ వర్ణాలు అన్ని కులాలు మతాలకు ఇవాళ పిలుపు మేరకు అన్ని కుల సంఘాలు కానీ కార్యకర్తలు కానీ హిందూ బంధువులందరికీ ఇవాళ రావాల్సిన పిలుపునిచ్చడం జరిగింది అలాగే మన జరిగిన పాకిస్తాన్ వాళ్ళు ఉగ్రావాదు ఉగ్రావాదులు మన భారత్పై దాడి చేసినందుకు తిరంగ యాత్ర చేయాలని నిర్ణయించడం జరిగింది అలాగే తొమ్మిది స్థావరాలపై మన మోడీ గారు పతాప ఏందన్నది ఇవాళ ఓ ట్రాన్ మాత్రం చూపించడం జరిగింది ఇవాళ నాలుగు ఇరవై నాలుగు నిమిషాలే తొమ్మిది తొమ్మిది సార్లను దారి చేసి ఇవాళ గన ఇలా నరంద్రమో దక్కింది మన భారతదేశం అంటేనే ఇవాళ పాకిస్తాన్ ఇక్కడ తని కొట్టే అవసరం ఉంటుంది కాబట్టి ఇవాళ ఖచ్చితంగా తిరంగ యాత్ర చేపట్టాలని చెప్పేసి ఇవాళ ప్రపంచ దేశం అంతా ఇలా మనం మోడీ వైపు చూస్తూ ఉన్నారు రష్యా కానీ చైనా కానీ అమెరికా కానీ ఇవాళ ఇతర దేశాలు ఎవరైనా కానీ అలా మోడీ అంటేనే ఇవాళ ప్రపంచానికి మోడీ ఎటువంటి వ్యక్తి అనేది అలా ప్రతి దేశ మన దేశం చూడాలంటేనే చాలా మంది మనకు ఉన్నది ఈ రోజు అలా తిరంగ యాత్రతోని ప్రజలు సుఖశాంతిలో ఉండాలని చెప్పేసి ఇవాళ ప్రజలకు దేవుడు ఆయుర్ ఇవ్వాలని చెప్పేసి అలా మోడీకి అలా సింధూరం అంటేనే మోడీ మోడీ నరలలో మొత్తం సింధూరం అయిపోయింది రక్తంలో సింధూరం అయిపోయింది సింధూరం అంటేనే బొట్టుని అలా ఇవాళ సింధూరం మనం నీళ్ళైతే ఎట్లయితే మన ఆపినామో ఇవాళ వేసేసుతో ఇవాళ ప్రకటన జరిగింది ఎట్టి పరిస్థితుల్లో పాకిస్తాన్ మన నీళ్ళు ఇవ్వద్దా అని సింధూర పో ప్రకటించడం జరిగింది ఒకటే చెప్తా ఉన్నాం పాకిస్తాన్ వాళ్లకు ఇవాళ హెచ్చరికలు మనం చేస్తా ఉన్నారు పెద్దపల్లి యువకుడు పెద్దపల్లిని మాట్లాడడం జరిగింది పెద్దపల్లి అనే యువకుడు ముస్లిం యువకుడు ఇవాళ మన యుద్ధంలో పాల్గొని మన ఫైలిలో పాల్గొని మన పెద్దపల్లికి రావడం జరిగింది నిన్న తన ర్యాలీలో పాల్గొని యుద్ధం అంటే ఏంటిది భారతదేశం అంటే ఏంటిది పాకిస్తాన్ ఏంటిది అని చెప్పేసి వివరణ చెప్పడం జరిగింది పాకిస్తాన్ అలా భయపడతాట్టు మోడీని చూస్తేనే పాకిస్తాన్ వివిధ దేశాలు భయపడతాట్టుగా ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేయడానికి అంది కులాలు సంబంధ వర్గం